అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశిలోకి వస్తాయి. మేషరాశి వారికి ఈ రోజున ప్రతి కార్యక్రమంలో కూడా ఖర్చు, శ్రమ, అధిక బాధ్యతలు, అలాగే విశ్రాంతి తక్కువగా ఉండడం, వ్యక్తులతో కలిపి ఎక్కువగా శ్రమించి పనిచేయడం, దూర ప్రయాణాలకి, ఆకస్మిక ఖర్చులకి, అనవసర వ్యయాలకి, తద్వారా మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక వీలైనంత వరకు ఖర్చులు చేసేటప్పుడు నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. అలాగే మీలో నాయకత్వ లక్షణాలు, పౌరుషం అనేది చాలా అధికంగా ఉంటుంది. అలాగే ముఖ్యమైన దీర్ఘకాలిక అనారోగ్యాలకు వీలైనంత వరకు దూరంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే వైరాగ్య భావనల్ని అధిగమించే విధంగా ఎక్కువ కృషి చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే శ్రమని అధిగమించడానికి ఆస్కారం అనేది ఒకటి మనం ఇందులో గమనించుకోవచ్చు. అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా ఏదన్నా మీ యొక్క కుటుంబ సభ్యుల నిమిత్తం కానీ, తోబుట్టువుల కోసం కానీ ఏదైనా ఖర్చులు లాంటివి చేయడం, వారి కొరకు ఖర్చు పెట్టి వారికి ఏదైనా బహుమానాలు ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజున ప్రతి విషయంలో కూడా విజయం, అలాగే దాంట్లో పాటుగా వాళ్ళు దైవ సహకారం అనేది వీళ్ళకి అధికంగా లభిస్తుంది. అలాగే వ్యక్తుల సహకారం, మిత్రుల సహకారం, ఎదురు చూసిన విషయాల్లో వీళ్ళు పాల్గొనడం, ఆర్థిక సంబంధమైన లాభాలు అనేవి అధికంగా ఉండడం, అలాగే ఇతరులు ఎవరన్నా వీళ్ళకి మాట ఇస్తే ఆ మాట వాళ్ళు నెరవేర్చడం, దానివల్ల వీళ్ళకి ఆనందం కలగడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది. ముఖ్యంగా అది కుటుంబ సభ్యులతో కావచ్చు, వ్యక్తిగత విషయాలలో కావచ్చు. అలాగే దాంతోపాటుగా సంతానం, మీ యొక్క సృజనాత్మకత, మీ కుటుంబం, వీటితో పాటుగా మీరు ఎదురు చూసిన విషయాలలో ఆకస్మికంగా మీకు లాభదాయకంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది. అయినప్పటికీ కూడా అనుకోని బహుమానాలు మీరు అందుకోవడానికి దూర ప్రదేశాల నుంచి వ్యక్తుల యొక్క సహకారం, ఆర్థిక సహాయం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తెలుసుకుందాం. మృగశిర, ఆర్ద్ర, పునర్వసు. మిథున రాశి వాళ్ళకి వృత్తి, కుటుంబం, ముఖ్యంగా గృహ వాతావరణం కానీ గృహంలో వస్తువుల విషయంలో కానీ ఎక్కువ ఆలోచన చేస్తారు. గృహాన్ని అందంగా మరల్చుకోవడానికి, అలాగే ఇంటిని చక్కగా సర్దుకునే విధానంలో కొత్త వస్తువులు కొనుగోలు కొరకు, అలాగే స్థిరాస్తుల మీద ఆలోచనలు, పెట్టుబడులు మొదలైన వాటి కోసం ఆలోచిస్తూ కొత్త విషయాలలో అంటే ఏదైనా వృత్తికి సంబంధించిన అధిక బాధ్యతలు, శ్రమ ఉండడం బట్టి ఆకస్మికంగా వృత్తి మీద ఎక్కువ దృష్టి సారించే నేపథ్యంలో కుటుంబ విషయాలు ఈ రెండింటి మధ్య కొంత ఘర్షణ ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం అంటే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం, నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేయడం, కొత్త వ్యక్తుల పరిచయాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంది.